హాయ్ ఫ్రెండ్స్, నాకైతే నిన్న బిగ్ బాస్ ఫుల్గా చూసినాక నిజంగా దివ్య పైన ఎంత కోపం వచ్చిందంటే అంతు లేనంత కోపం వచ్చింది. 1 పాయింట్తో ముగించాల్సిన కథని ఎక్కడికో తీసుకెళ్ళి మనం టాప్లో నిలబడాలనుకుంటుందిలా కింద పడిపోయింది దివ్య. దానికి అర్థం కావటం లేదు. నోరు ఎక్కడ వాడాలో అక్కడ వాడాలి. కానీ తనూజాన్ని రచ్చగొట్టి రచ్చకు లాగి కానీ అనవసరంగా క్యాప్టెన్సీ దీంట్లో నుంచి తీసేసింది. చాలా తప్పు చేసింది. నాకైతే తను చేసింది 100% తప్పు అనిపిస్తుంది. మీకు ఎంతమందికి తప్పు అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. నిజంగా 1 పాయింట్తో పోవాల్సిన కథని నిన్న చూసినాక ఎపిసోడ్ నిజంగా నాకు అంతులేనంత కోపం. నేను ఫుల్ వీడియో పెట్టాను దీంట్లో, చూడండి. వాళ్ళు కొట్టుకున్న వీడియో నేను ఆ ఛానల్ అప్డేట్ ఇచ్చున్నాను, చూడండి ఫ్రెండ్స్. భలే ఇది భలే భలే చాలా ఇదిగా రెచ్చిపోతుంది. అంత ఇది పనికిరాదేమో.